నవ్వటం ఓ వరం, నవ్వకపోవటం ఓ రోగం అని అంటారు. నవ్వుతూ నవ్విస్తూ ఉండేవారు ఆయురారోగ్యాలతో ఉంటారు. అయితే ఈ నవ్వు కూడా సందర్భాన్ని అనుసరించి ఉండాలి. సందర్భం లేకుండా నవ్వటం వలన పలు రకాలైన ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయి. సందర్భం లేకుండా నవ్వితే ఎన్ని ఇబ్బందులు వస్తాయో మహాభారతంలో మనం చూసాం. మయసభలో దుర్యోధనుడు జారిపడినప్పుడు ద్రౌపది నవ్వుతుంది. ఆ నవ్వుకు ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. మాయాజూదంలో పాండవులను ఓడించటమే కాకుండా కురుక్షేత్ర యుద్ధం జరిగేలా చేస్తుంది. ఇలాంటి సందర్భాలు పురాణాల్లో మరికొన్ని ఉన్నాయి. అందులో ఒకటి లక్ష్మణుడి నవ్వు. రావణుడి వధ తరువాత రాముడు, సీత వానరసేనతో కలిసి అయోధ్యకు వస్తారు. అయోధ్యలో శ్రీరామ పట్టాభిషేకం జరిపించేందుకు దేవతలంతా హాజరవుతారు. ఈ సన్నివేశం లక్ష్మణ దేవర నవ్వు అనే పురాణ కథలో వివరించారు. సీతారాముల పట్టాభిషేకానికి దేవతలంతా హాజరై ఆసీనులై ఉంటారు. ఆ సమయంలో లక్ష్మణుడు ఒక్కసారిగా బిగ్గరగా నవ్వుతాడు. లక్ష్మణుడు ఎందుకు నవ్వాడో ఎవరికీ అర్థం కాదు. ఎవరికి వారు ఎవరికి తోచిన విధంగా వారు అన్వయించుకుంటారు. జాలరి పిల్ల గంగమ్మను తలపై పెట్టుకున్నందుకు నన్ను చూసి నవ్వాడా అని శివుడు అనుకుంటాడు. శివుడి వివాహ వేడుకలో కింద పడి నడుము విరిగినందుకు నన్ను చూసి నవ్వాడా అని జాంబవంతుడు అనుకుంటాడు. అన్న వాలిని చంపించి అన్న భార్యను తాను వివాహం చేసుకున్నందుకు నన్ను చూసి నవ్వాడా అని సుగ్రీవుడు తల వంచుకుంటాడు. అన్న రావణుడి ఆయుష్కు సంబంధించిన రహస్యాన్ని రాముడికి చెప్పి రావణ వధకు తానే కారణం అని నన్ను చూసి లక్ష్మణుడు నవ్వాడా అని విభీషణుడు అనుకుంటాడు. లక్ష్మణుడి కంటే బలవంతుడైన తాను ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రానికి లొంగిపోయినందుకు నన్ను చూసి నవ్వాడా అని హనుమయ్య భావిస్తాడు. అరణ్యవాసంలో ఒక్క క్షణం కూడా రాముడు లేకుండా ఉండలేనని చెప్పిన తాను రావణుడి చెరలో 6 నెలలు ఎలా ఉన్నానో అని లక్ష్మణుడు నన్ను చూసి నవ్వాడేమో అనుకొని సీతమ్మ తలదించుకుంటుంది. పక్కనే ఉన్న రామయ్య సీతమ్మ మనోగతాన్ని అర్థం చేసుకొని లక్ష్మణుడిని ఉద్దేశించి, లక్ష్మణ, నిండు సభలో ఎందుకు నవ్వావో చెప్పమని అడుగుతాడు. లక్ష్మణుడు చెప్పిన సమాధానం విని అందరూ నివ్వెరపోతారు. లక్ష్మణుడు ఏం సమాధానం చెప్పాడో మీకు తెలుసా? అరణ్యవాసం చేస్తూ ఉండగా నిద్రాదేవి ఏడుస్తూ తన వద్దకు వచ్చి ఏ మానవుడు కూడా తనను జయించలేదని, కానీ నీవు నన్ను జయించేసరికి తట్టుకోలేకపోతున్నానని తనను ఆవహించే మార్గం చెప్పమని అడుగుతుంది. తాను అరణ్యంలో సీతారాములకు రక్షణగా ఉన్నానని, అయోధ్యలో తన భార్య ఊర్మిళ ఉందని, తనను ఆవహించమని, తాను తిరిగి అయోధ్యకు వచ్చిన తరువాత తనను పట్టుకోవచ్చని చెప్పానని అన్నాడు. ఈ సభలో ఉన్న తనను ఆవహించేందుకు నిద్రాదేవి ప్రయత్నిస్తోందని, దానిని చూసి నాకు నవ్వొస్తుందని అన్నాడు.
నిద్రకళ్ళతో ఊగుతున్న లక్ష్మణుడిని చూసిన రాముడు పడుకునేందుకు పక్కను ఏర్పాటు చేయమని ఆదేశించాడు. రాముడి ఆదేశాల మేరకు వెంటనే పక్కను ఏర్పాటు చేయగా లక్ష్మణుడు హాయిగా నిద్రపోయాడు. లక్ష్మణుడి నవ్వు వ్యక్తిగతం. అయితే సందర్భం వేరుగా ఉండటంతో ఆ నవ్వు సభలోని పలువురిని ఇబ్బందులు పెట్టింది. సందర్భం లేకుండా నవ్వితే దాని వలన ఇబ్బందులు తలెత్తుతాయని చెప్పటానికి ఇది ఒక నిదర్శనం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.